మహాశివరాత్రి హిందువులు ఆచరించే ఒక ముఖ్యమైన పండగ. ఇది శివపార్వతుల వివాహం జరిగిన రోజు. ఈ రోజు రాత్రి శివుడు తాండవం చేసే రోజు. శివుడు ఈ రోజే లింగాకారంగా ఆవిర్భవించాడని శివపురాణంలో ఉంది. కాబట్టి ఈ రోజును మహాశివరాత్రిగా ప్రస్తావిస్తారు. పండగ ప్రధానంగా బిల్వ ఆకులు శివుడికి సమర్పణల ద్వారా జరుపుకుంటారు. ఒక రోజంతా ఉపవాసం చేసి రాత్రంతా జాగరణ చేస్తారు. ఇది శివభక్తులకు అత్యంత పర్వదినం. ఈనాడు శివభక్తులు తెల్లవారుజామున లేచి స్నానం చేసి పూజలు చేసి ఉపవాసం ఉండి రాత్రంతా జాగారము చేసి మరునాడు భోజనం చేస్తారు. రాత్రంతా శివపూజలు, అభిషేకములు, అర్చనలు, శివలీల కథ పారాయణములు జరుపుతారు. అన్ని శివక్షేత్రాలలో ఈ ఉత్సవము గొప్పగా జరుగుతుంది. సాధువులు ధరించే భస్మము అంటే విభూది తయారు చేయడానికి ఈనాడు పవిత్రమైనదని చాలామంది భావిస్తారు. ఈ రోజంతా భక్తులు ఓం నమ శివాయ అంటూ శివనామాన్ని పఠిస్తారు. మహాశివరాత్రి రోజున నిశితాకాలం శివపూజ అనుసరించుటకు అనువైన సమయం. శివుడు లింగరూపంలో భూమి మీద కనిపించి నిశితాకాలం జరుపుకుంటారు. ఈ రోజున అన్ని శివాలయాలలో అత్యంత పవిత్రమైన లింగోద్భవ పూజ నిర్వహిస్తారు. మహాశివరాత్రి గురించి స్కంద పురాణం, లింగ పురాణం, పద్మపురాణాలలో సహా అనేక పురాణాలలో ప్రస్తావించబడింది. ఈ మధ్యయుగపు శైవ గ్రంథాలు ఈ పండుగను వివిధ రకాలుగా వర్ణించారు. వీటిలో ఉపవాసం, శివునికి చిహ్నంగా భావించే శివలింగానికి పూజలు చేయటం వంటివి ఉన్నాయి. వివిధ పురాణాలు మహాశివరాత్రి యొక్క ప్రాముఖ్యతను వివరిస్తాయి. శైవ సాంప్రదాయంలో ఒక పురాణం ప్రకారం సృష్టి, స్థితి, లయకారకుడైన శివుడు తాండవం చేసే రాత్రి ఈరోజు. స్తోత్రాలు, శైవ గ్రంథాలు పఠనం, భక్తుల హోరు ఈ విశ్వనృత్యంలో చేరి ప్రతి చోటా శివుని ఉనికిని గుర్తు చేస్తుంది. మరొక పురాణం ప్రకారం ఇది శివుడు మరియు పార్వతి వివాహం చేసుకున్న రాత్రి. వేరొక పురాణం ప్రకారం శివరాత్రి అనేది సంవత్సరానికి ఒకసారి శివలింగాన్ని పూజించడం, గతంలో చేసిన పాపాలను ప్రక్షాళన చేసుకోవడానికి పుణ్యమార్గంలో జీవించి కైలాసాన్ని చేరుకోవడం, క్షీరసాగర మదన సమయంలో ఉద్భవించిన హాలాహలాన్ని ప్రపంచాన్ని కాపాడడం కోసం శివుడు దాన్ని సేవించి కంఠంలో దాచుకొని నీలకంఠుడనే పేరు పొందిన రాత్రి ఈరోజే. మరొక నానుడి ఏంటంటే, భూమి యొక్క సృష్టి పూర్తయిన తరువాత భక్తులు ఆచారాలు పాటించేవారు. పార్వతీదేవి శివుడిని మీకు ఇష్టమైన రోజేంటని అడిగారు. అందుకు జవాబుగా శివుడు అమావాస్య 14వ రాత్రి ఫాల్గుణ నెలలో కృష్ణపక్షంలో తనకిష్టమైన రోజు అని బదులిచ్చాడు.
పార్వతి ఆమె స్నేహితులకు ఈ పదాలను పునరావృతం చేసింది. వీరిలో నుండి ఆ పదం సృష్టి అంతా వ్యాపించింది. ఆ రోజునే మహాశివరాత్రి అని పిలుచుకుంటున్నాం. బ్రహ్మ విష్ణువుల మధ్య యుద్ధం జరిగినప్పుడు వారి అహంకారాన్ని అణిచేందుకు మొదటిసారిగా పరమేశ్వరుడు లింగరూపం దాల్చి మహాలింగం యొక్క ఆదిని మరియు అంతాన్ని కనుక్కోమని బ్రహ్మకి మరియు విష్ణువుకి చెప్పాడు. ఆది మరియు అంతాన్ని కనుక్కోలేకపోయిన బ్రహ్మ మరియు విష్ణువులు తన తప్పును అంగీకరించి శివుడిని ప్రార్థించారు. అప్పుడు ఆ మహాశివుడు మహాలింగ రూపాన్ని వదిలి తన మామూలు రూపంలోకి వస్తాడు. అలా మొట్టమొదటిసారి వారి అహంకారాన్ని అణిచేందుకు మహాలింగ రూపంలోకి మారాడు కాబట్టి ఆ రోజు రాత్రినే మహాశివరాత్రి అని అంటారు. ఇలా రకరకాల వృత్తాంతాలు మన పురాణాలలో లిఖించబడి ఉన్నాయి. అయితే మహాశివరాత్రి రోజు చాలామంది అనుకునే పొరపాటు ఏంటంటే, మహాశివరాత్రి రోజు పొద్దున్నే లేచి స్నానాలు చేయడం, తర్వాత పూజలు చేయడం, దేవుణ్ణి మొక్కడం, ఇదంతా అసలు తప్పు కానే కాదు. కాకపోతే పొద్దున్నుంచి సాయంత్రం వరకు ఉపవాసం అంటే కటిక ఉపవాసం చేయాల్సిన పని లేదు. ఇక్కడ ఉపవాసం అంటే అసలు ఏమీ తినకుండా ఎలాంటి ఆహారం తీసుకోకుండా ఉండటం కాదు. ఉపవాసం అంటే భగవంతునికి దగ్గరగా ఉండటం అని అర్థం. భగవంతునికి దగ్గరగా ఉండటం అంటే భగవంతుణ్ణి ఇంట్లో పెట్టుకోవడమో లేదంటే మనం గుడిలోకి వెళ్ళడమో కాదు. భగవంతుడిని ఆరాధించాలి, పూజించాలి, మనసులో స్మరిస్తూ ఉండాలి. అలా చేయాలంటే ఖాళీ కడుపుతోనే సాధ్యం. ఎందుకంటే కడుపు నిండుగా ఉన్నప్పుడు భగవంతుని మీద మనసు లగ్నం చేయడం కష్టమైపోతుంది. కాబట్టి మన పెద్దలు, ఋషులు ఖాళీ కడుపుతో భగవంతుని స్మరిస్తే మన ఏకాగ్రత మొత్తం భగవంతుని మీదనే ఉంటుందని అలా చెప్పారు. అంతేగాని ఉపవాసం అంటే కనీసం నీరు త్రాగకుండా కటిక ఉపవాసం చేయాలని అర్థం కాదు. మహాశివరాత్రి రోజు రాత్రంతా జాగారం చేస్తారు. జాగారం చేయడం అంటే శివపురాణము లేదా దేవుణ్ణి స్మరిస్తూ ఉండటము లేదా దేవుడి కథలు వినటము చేయాలి తప్పిస్తే ఏ విధంగా కాలయాపన చేయకూడదు. ఇన్ఫర్మేషన్ ఇచ్చానని నేను అనుకుంటున్నాను. సర్వే జనా సుఖినో భవంతు.